Hey guys, welcome to the Johnny Birds. Video లేకన్నా ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అన్న, కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండి, వీడియోకి లైక్ అయితే కొట్టేయండి అన్న. ఈ రోజు మన వీడియో టాపిక్ వచ్చేసి మన దగ్గర ఉన్న సన్ కాన్యూర్ కి బాయ్ చెప్పాల్సిన టైం అయితే వచ్చేసిందన్న. మీరైతే చూసుకోవచ్చు, dark red factor outdoor free fly కూడా ట్రైనింగ్ అయితే ఫుల్ ట్రైనింగ్ ఉంది. ఈ బర్డ్ కి ఫుల్ ట్రైన్ అయితే అయిపోయిందన్న. మీరైతే చూసుకోవచ్చు, నేను ఫ్లై చేపిస్తున్నా కూడా మళ్ళీ మన దగ్గరికి అయితే తిరిగి వచ్చేసింది. ఈ బర్డ్ వచ్చేసి హైదరాబాద్ నుంచి ఒక అన్న అయితే బర్డ్ అయితే చెక్ చేసుకొని బుక్ అయితే చేసుకున్నారు. మీకు కూడా ఇలాంటి బర్డ్స్ కావాలనుకుంటే డిస్ప్లే కనిపించే నెంబర్కి అయితే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి అన్న. చాలా మంది అడుగుతున్నారు ప్రీ బుకింగ్ కూడా ఉంటుందా అని అడుగుతున్నారు. ప్రీ బుకింగ్ కూడా తప్పకుండా ఉంటుందన్న. ప్రీ బుకింగ్ లో వచ్చేసి హ్యాండ్ ఫీడింగ్ బేబీ నుంచి ఫుల్ ట్రైన్ అయ్యి సెల్ఫ్ ఫీడింగ్ తినేదాకా ప్రతి అప్డేట్ మీకు అయితే వాట్సాప్ లో అప్డేట్ చేయడం అయితే జరుగుతుందన్న. దానికి వచ్చేసి సపరేట్ గా కాస్ట్ అనేది ఉంటుంది. మీరు ఈ వీడియోలో అయితే చూసుకోవచ్చు ఈ బర్డ్ ఎంత ఫ్రెండ్లీగా ఉందని చెప్పేసి. వీడైతే చాలా అంటే చాలా తీటగాడు, చాలా అంటే చాలా తిండిపోతు కూడా. ఫుడ్ కోసం అయితే ఏమైనా చేసేస్తాడు, ఎక్కడ వదిలేసినా కూడా వచ్చేస్తాడు ఫుడ్ కోసం అయితే. మరి దారుణంగా తయారయ్యాడు అసలు. మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు ఎంత ఫ్రెండ్లీగా ఉందని చెప్పేసి. అసలు బైటింగ్ కూడా చేయట్లేదు, మనం ఎలా పట్టుకున్నా ఏం పట్టుకున్నా కూడా బైటింగ్ అనేది చేయట్లేదు. నేనైతే క్లియర్ గా సెండ్ చేసి అన్న వాళ్ళకి feeding video and packing video update చేయడం అయితే జరిగింది. అన్న వాళ్ళు ఎర్లీ మార్నింగ్ బర్డ్ అయితే పికప్ చేసుకున్నారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇలాంటి మరిన్ని పెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.